పేరు ఉమాబాల. పోయిన నెలలోనే పర్యవేక్షకురాలుగా ఛార్జ్ తీసుకున్నాను. జిల్లా విద్యాశాఖాధికారి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బాల్భవన్లో ప్రత్యేక వేసవి శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతోంది. ఏప్రిల్ 2 నుంచి మేము అడ్మిషన్స్ తీసుకోవడం ప్రారంభిస్తున్నాము. పిల్లలు వేసవి సెలవులు వృధా పోకుండా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బాల్భవన్లో వేసవి శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 30 అంశాలలో వేసవి శిక్షణ ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక్కొక్క 5 ఐటెంలు 6 అంశాలలో శిక్షణ తీసుకోవచ్చు. దాన్ని మేము ఏప్రిల్ 2 నుంచి అడ్మిషన్స్ తీసుకోవడం ప్రారంభించడం జరుగుతుంది. లిమిటెడ్ పిల్లల్ని మాత్రమే తీసుకుంటాం మేము. కాబట్టి తొందరగా వచ్చి అడ్మిషన్స్ తీసుకోవాలి. దాదాపు 30 అంశాలలో music, dance, drawing, tailoring, embroidery, గాత్ర సంగీతము, ఫ్లవర్ స్కేటింగ్, కర్రసాము, మిగతా చాలా యోగా, ఇట్లా 30 అంశాలలో శిక్షణ ఇవ్వడం జరుగుతుందండి. వివరాలకు బాల్భవన్కి వచ్చి కనుక్కోవచ్చు. ముఖ్య ఉద్దేశము ఎండాకాలంలో పిల్లలు టీవీలు చూడకుండా, మరి ఎండ బారిన పడకుండా ఇక్కడికి వచ్చి విద్యను నేర్చుకోవడానికి మంచి అవకాశం కల్పిస్తుంది బాలభవన్. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. వేసవి శిక్షణ 16/4 నుండి 10/6/25 వరకు జరుగుతుంది. కానీ మేము అడ్మిషన్స్ మాత్రము 2/4 నుంచి ప్రారంభించడం జరుగుతుందండి.